హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఇవాళ వచ్చేసి లంచ్ బాక్స్లోకి ఈజీగా చేయగలిగే చిలకడ దుంప కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకుని దానిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో 1 టేబుల్ స్పూన్ జీలకర్రను అలానే 2 టేబుల్ స్పూన్స్ వరకు శనగపప్పును యాడ్ చేసుకోవాలి. అలానే 2 కరివేపాకు రెమ్మలు కూడా యాడ్ చేసుకుని మొత్తం అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే 2 కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేస్తున్నాను. అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యేంత వరకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి కదండి, కాబట్టి మనం ఇక్కడ మూత పెట్టుకుని ఫ్రై చేసుకుందాము ఒక 5 మినిట్స్ పాటు. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు మనం దీనిలోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు టమాటోని కట్ చేసి వేస్తున్నాను. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకుంటే కనుక టమాటోని అనేది ఒక 2-3 తీసుకోండి. ఈ విధంగా టమాటో కూడా బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనం దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనము దీన్ని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాము. ఈలోపు మనము చిలకడ దుంపని ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఈ విధంగా చిలకడ దుంపని కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. నేను మాత్రం మీడియం సైజులో కట్ చేసుకున్నాను. మరీ పెద్దగా కట్ చేసుకుంటే చిలకడ దుంప అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుందండి. నేను ఇక్కడ మార్నింగ్ లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఫాస్ట్గా అవ్వడం కోసం అని చెప్పి నేను ఇక్కడ చిన్నగా కట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే దీన్ని పైన ఉన్న పొట్టును కూడా తీసేసుకోవచ్చు. నేనైతే తీయకుండా యాస్టీజ్ ఇలానే వేసేస్తున్నానండి. ఈ విధంగా నేను కట్ చేసి పెట్టుకున్న చిలకడ దుంపల్ని దీనిలో యాడ్ చేసిస్తున్నాను. అలానే దీనిలో నేను ములక్కాడ కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఈ టైంలో వేస్తే ఏంటంటే చిలకడ దుంప కర్రీలో తక్కువ వాటర్ వేస్తే సరిపోతుందండి. ఎందుకంటే మనం అంతా ఇక్కడే ఫ్రై చేసేస్తాం కాబట్టి చిలకడ దుంప అనేది త్వరగా కుక్ అయిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ములక్కాడ కూడా ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదనంటే లేదు.
ఈ విధంగా మొత్తం అన్నీ బాగా కలిసేటట్టు ఒకసారి గరిటె పెట్టుకుని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చిలకడదుంప ఉడకడం కోసం నేను ఇక్కడ మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, చిలకడదుంప కలర్ అనేది చేంజ్ అయింది, ఎల్లో కలర్లోకి వచ్చింది కదండి. అంటే ఇక్కడ నాకు చిలకడదుంప ఆల్మోస్ట్ ఒక 60% కుక్ అయిపోయిందన్నమాట. ఈ టైంలోనే మనం దీనిలో 1 టేబుల్ స్పూన్ వరకు కారము, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయట్లేదు. అలానే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అలానే నేను ఇక్కడ చిటికెడు పసుపుని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనం వేసిన స్పైసెస్ అన్నీ కూడా చిలకడ దుంపకి పట్టే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేయండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా చిలకడ దుంపకి పడతాయి అన్నమాట. చిలకడ దుంప కర్రీలో తీయగా కారం కారంగా ఉంటుంది. దీనిలోనే నేను ఇక్కడ 1 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఈ కర్రీలో తక్కువ వాటర్ వేస్తే సరిపోతుందండి. నేనైతే తక్కువ వేస్తున్నా, ఎందుకంటే చిలకడ దుంప అనేది ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కాబట్టి నేను ఇక్కడ తక్కువ వాటర్ వేస్తున్నాను. అలానే ఎక్కువ వాటర్ వేసామంటే కనుక చిలకడ దుంప అనేది తీపి పోతుందండి వాటర్ ఎక్కువ వేయడం వల్ల. కాబట్టి దీనిలో తక్కువ వాటరే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, కర్రీ ఈ విధంగా ఉడుకుతుందనమాట. మనకి ఎండ్ స్టేజ్కి వచ్చేసిన తర్వాత దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మిక్స్ చేసుకుందాము. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసిన తర్వాత కర్రీ అనేది ఇంకా దగ్గరికి అయిపోతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంతే అండి, చిలకడదుంప కర్రీని ఎలా తయారు చేయాలో చూసారు కదా. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.